గొప్ప సాహిత్యం, ఆ సాహిత్య గ్రంథాలు ఇవన్నీ కూడా మన యొక్క అలౌకికమైనటువంటి సంపదలు. ఆ అటువంటి ఇది పెద్ద సముద్రం లాంటిది ఇదంతా కూడా. ఇదో ఈ సంస్కృత సాహిత్యం అథవా మన ఆంధ్ర భాషా సాహిత్యం ఇవన్నీ కూడా ఎంతో పెద్ద సముద్రం లాంటివి. ఈ విషయాలను ఉపదేశించడానికే ఎన్నో విధమైనటువంటి స్వారస్యమైనటువంటి శ్లోకాలను కూడా మన వెనకటి వాళ్ళు రచించి ఉన్నారు. మహాకవులందరూ కూడా రచించి ఈ సన్మార్గాన్ని మనకు ఉపదేశించి ఉన్నారు. కాబట్టి ఇటువంటి గొప్ప వాంగ్మయాన్ని పొంది ఉన్నటువంటి ఈ సనాతన ధర్మం యొక్క అనుయాయులమైన మనందరి యొక్క జీవితం ఎంతో ధన్యం. కాబట్టి ఈ మార్గాన్ని అందరూ కూడా అనుసరించి కృతార్థులు కావాలి. ఇది ఎంతో గొప్ప పరంపర, మన సనాతన ధర్మం యొక్క పరంపర. ఈ ధర్మ పరంపర మనకిచ్చేటటువంటి సంస్కారం ఏదైతే ఉందో ఇది చాలా విశిష్టమైనటువంటిది. దీనికి ఒక ఉదాహరణ చెప్పాలి అని అంటే, వెనకటి కాలంలో ఉదయనాచార్యుల వారు అని ఒక ఆయన ఉండేవారు. ఉదయనాచార్యులు అని ఒక ఆయన ఉండేవారు. ఆయన వైశేషిక న్యాయ దర్శనాల్లో చాలా పెద్ద మనిషి. వైశేషిక దర్శనం అంటే ఆయన అన్ని శాస్త్రాలు అన్ని అన్నీ ఉపాసన పట్టినవాడే ఆయన. అందులోనూ వైశేషిక న్యాయశాస్త్రాల్లో ఆయన విశే దర్శనాల్లో ఆయన విశేషమైనటువంటి గ్రంథాలను రాశారు. అందుకే ఈ వైశేషిక దర్శనాలు, ఆ వైశేషిక దర్శనం న్యాయ దర్శనానికి సంబంధించినటువంటి గ్రంథాల్లో ఎక్కడ నేరుగా ఆయన పేరుని చెప్పరు. ఆచార్యాహ అనే అనే పదాన్ని మాత్రం గ్రంథకారులందరూ వాడతారు. ఆచార్యులు అన్నారంటే అది ఉదయనాచార్యులు అనే లెక్క. ఇప్పుడు లోకంలో కొన్ని చోట్ల ప్రెసిడెంట్ గారు ప్రెసిడెంట్ గారు అంటూ ఉంటారు. ప్రెసిడెంట్ గారు అంటే ఆయనే, మళ్ళీ ఇంకా పేరు చెప్పాల్సిన అవసరం లేదు. చైర్మన్ గారు చైర్మన్ గారు అంటే ఇంకా మళ్ళీ అక్కడ ప్రత్యేకంగా పేరు చెప్పాల్సిన అవసరం లేదు. అదే రకంగా ఇక్కడ కూడా నై న్యాయ గ్రంథాల్లో, న్యాయశాస్త్రం వైశేషిక శాస్త్రం యొక్క గ్రంథాల్లో ఎక్కడైనా ఆచార్యులు అనే పదం వచ్చిందంటే అది ఉదయనాచార్యులు వారు అని లెక్క. కాబట్టి ఈ పండితులందరూ కూడా ఆయనకు అంత పెద్ద స్థానాన్ని ఇచ్చారు. అంటే అంత మహాత్ముడు ఆయన ఉదయనాచార్యులు వారు. ఆయన న్యాయకుసుమాంజలి అనే ఒక గ్రంథాన్ని రచించారు. ఈ గ్రంథంలో ఆయన అనేక విషయాల్ని చెప్పారు. ప్రధానంగా భగవంతుడి యొక్క అస్తిత్వాన్ని స్థాపించి, అస్తిత్వాన్ని ప్రతిపాదన చేసి, భగవంతుడు ఉన్నాడు అనేటటువంటి విషయాన్ని ప్రధానంగా ప్రతిపాదన చేసి నాస్తికులందరినీ కూడా ఆయన ఖండన చేశాడు. ఈ అస్తిత్వాన్ని స్థాపించే ప్రయత్నంలో ఆయన ఎన్నో ప్రమాణాలని చూపించారు. ఆ భగవంతుడు ఉన్నాడు అనేటటువంటి విషయాన్ని చెప్పడానికి ఆ యుక్తికంగా సయుక్తికంగా ఎన్నో విషయాల్ని ఆయన ఈ గ్రంథంలో ప్రతిపాదన చేశారు. అది చాలా ప్రౌఢమైనటువంటి గ్రంథం. ఆ గ్రంథాన్ని చదవాలంటే దానికంటే ముందు ఎన్నో గ్రంథాలని చదివి ఉండాలి. చదివితే మాత్రం అది అర్థం అవుతుంది. అటువంటి ప్రౌఢమైన గ్రంథాన్ని రచించారు. దాంట్లో ఆయన మొత్తం నిరూపణ చేసి చివరికి ఒక మాట చెప్పారు. అంటే ఈ మాట అనేది ఎంత, ఈ దీని యొక్క సారాంశం, దీని యొక్క తాత్పర్యం ఎంత గొప్పగా ఉంటుంది అని అంటే, మన యొక్క సనాతన ధర్మం మనకి ఎంత గొప్ప సంస్కారాన్ని ఇచ్చింది, ఎటువంటి ఔదార్యాన్ని మనకిచ్చింది అనేటటువంటి విషయాన్ని ఈ శ్లోకం ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఏమిటా విషయం, ఏమిటా శ్లోకం అని అంటే, చివరికి ఆయన భగవంతుడి యొక్క అస్తిత్వం గురించి విస్తారంగా ప్రతిపాదన చేసి ఒక మాట అన్నారు.
ఇత్యేవం శృతినీతి సంప్లవ జలైర్భూయోభిరాక్షాలితే ఏషాం నాస్పదమాదధాసి హృదయే తే శైలసారాశయాః కింతు ప్రస్తుత విప్రతీప విధయోప్యుచ్చైర్భవచ్చింతకాః కాలే కారుణిక త్వయైవ కృపయా తే భావనీయా నరాః అని అన్నారు. దీని యొక్క తాత్పర్యం ఏమిటి అనంటే, ఈ గ్రంథ ఆయన ఈశ్వరుని గురించి ఈ మాట అంటున్నారు, భగవంతుడితో ఈ మాట అంటున్నారు ఆయన అంటూ ఈ శ్లోక గ్రంథాన్ని ఏమిటి దీని యొక్క తాత్పర్యం అంటే, పరమేశ్వరుడా, ఈ గ్రంథంలో ఎంతో విస్తారంగా ఎన్నో ప్రమాణాల్ని చూపించి నీ యొక్క అస్తిత్వాన్ని నేను నిరూపణ చేసి ఉన్నాను, ప్రతిపాదన చేశాను. ఇంత చెప్పినా కూడా ఇంకా నమ్మనటువంటి వాళ్ళు మూర్ఖులు కొంతమంది ఉండనే ఉంటారు ప్రపంచంలో. ఇన్ని ప్రమాణాలు చూపించి ఇంత విస్తారంగా ప్రతిపాదన చేసి ఇన్ని యుక్తుల్ని చూపించినా కూడా ఇంకా మేము దీన్ని ఒప్పుకోము అనుకుంటూ మాట్లాడేటటువంటి మూర్ఖులు ఎంతోమంది ప్రపంచంలో ఉండనే ఉంటారు. మరి అటువంటి వాళ్ళని ఏం చెయ్యాలి అనంటే ఏదో చెయ్య ఏదో చేయక్కర్లేదు. అటువంటి వాళ్ళకు కూడా కాస్త వచ్చే భవిష్యత్తులో అయినా వాళ్ళకి మంచి బుద్ధిని ప్రసాదించి వాళ్ళకి కూడా నీ యొక్క తత్వాన్ని తెలుసుకునే ఆ యోగ్యతని ప్రసాదించు, వాళ్ళని కూడా నువ్వే కాపాడు అని చెప్పి ముగించారు. అంటే కింతు ప్రస్తుత విప్రతీప విధయోపి ఉచ్చైర్భవచ్చింతక, ఉచ్చై అంటే బాగా అని అర్థం, భవచ్చింతక వాళ్ళు కూడా నిన్నే చింతించి నీ యొక్క తత్వాన్ని తెలుసుకునేట్టుగా వాళ్ళని నువ్వు అనుగ్రహించు అని అన్నారే తప్ప అటువంటి వాళ్ళని ఏదో చెయ్యి, ఇక్కడ నువ్వు ఉంచడానికి వీల్లేదు, అటువంటి వాళ్ళని నువ్వు సంహారం చెయ్యి అది ఇది అని అనలేదు. అక్కడ ఏమన్నారు? వాళ్ళకు కూడా మంచి బుద్ధినివ్వు, ఇచ్చి ఈ తత్వాన్ని తెలుసుకునే యోగ్యతని ప్రసాదించు అని అన్నారే తప్ప అటువంటి వాళ్ళని ఏదో చెయ్యాలి, అది చెయ్యాలి, ఇది చెయ్యాలి అని అనలేదు. ఇటువంటి మాట అంటే ఏమిటి? ఎవరైతే నేను ఇన్ని ఇన్ని యుక్తులతో ఇంత విస్తారంగా తత్వాన్ని నీ యొక్క తత్వాన్ని ఉపదేశించినా కూడా ఒప్పుకోవడానికి తయారుగా లేరో వాళ్ళని కూడా మంచి బుద్ధిని ప్రసాదించి అనుగ్రహించు అనేటటువంటి మాటని చెప్పినటువంటి వ్యక్తి అని అంటే అది మన సనాతన ధర్మానికి చెందినటువంటి వ్యక్తి మాత్రమే. వేరే ఎవ్వరూ కూడా నా ప్రకారం బహుశా నేను చూసిన దాంట్లో వేరే అంటే ఈ ధర్మం కానటువంటి వాళ్ళు ఎవరు ఎవరిలోనూ ఇటువంటి మాటను నేను ఎక్కడా చూడలేదు. సామాన్యంగా నేను ఎక్కడైనా చూడలేదు, మీరు ఎవరైనా చూసుంటే నాకు చెప్పచ్చు ఆ విషయాన్ని. అంటే ఏమిటి, మేము చెప్పినటువంటి దాన్ని ఎవరు ఒప్పుకోవట్లేదో వాళ్ళకు కూడా మంచి బుద్ధినిచ్చి మేము చెప్పుకునేది తెలుసుకునే మేము చెప్పేదాన్ని తెలుసుకునేట్టుగా అనుగ్రహించు అని వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ దేవుణ్ణి అడిగినట్టు ఎక్కడా కనబడదు మనకి, అట్లా ఎక్కడా లేదు. కానీ మన వాళ్ళు మన పూర్వీకులు అట్లా అడిగారు. ఎవరైనా సరే అంటే ఏమిటి యథావత దీని యొక్క తాత్పర్యం ఏమిటి, ఎవరైనా సరే ఏదో వాడి ప్రారబ్ధ కర్మ వల్ల ఆ మార్గంలోకి వెళ్ళాడు, తప్పైన తప్పు మార్గంలోకి వెళ్ళాడు, కానీ అలాగని వాడిని కూడా వదిలేయకుండా కాస్త వాడికి కూడా మంచి బుద్ధినిచ్చి మళ్ళీ సరైన మార్గంలోకి తీసుకురండి అని ఆయన అన్నారు. కాబట్టి ఇది ఆ సనాతన ధర్మం యొక్క సంస్కారం. అది దీంట్లో ఈ శ్లోకంలో మనకి ఆ సంస్కారం అనేది ఈ శ్లోకం మనకి తెలియజేస్తూ ఉన్నది. ఈ శ్లోకం ద్వారా మనకి అవగతం అవుతూ ఉన్నది.